Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఏంటి జనరల్గా మైత్రి థాట్స్ నుంచి సండే కదా వ్లాగ్ వచ్చేది, ఈరోజు ఏంటిది సాటర్డే వ్లాగ్ వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, ఈసారి సాటర్డే కూడా కొద్దిగా షూట్ చేశాను. షూట్ చేసిందంతా కూడా సండే రోజు పెడుతున్నాను. అండ్ సండే రోజు షూట్ చేసింది మండే రోజు పెడతాను. ఇది సాటర్డే రోజు అండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేసాను. సో యాక్చువల్లీ నేను లేచేసి వంట పని చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి ట్యూస్డే నుంచి రెగ్యులర్గా ఇంట్లో పొద్దున్నే లేచి పనులు చేసుకొని హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళి పాప స్కూల్కి వెళ్ళగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడ పెయింట్స్ అండ్ పని స్టార్ట్ అయిందనమాట. సో పెయింట్స్ పని యాక్చువల్లీ మా నాన్న సంవత్సరికం వస్తుంది ఈ నెల. సో అందుకనే పెయింట్స్ ఇంటికి సున్నాలు వేపిస్తున్నాము. సో ఇంకా అమ్మ ఒక్కతే ఉంటుంది మాకు, అందుకని చెప్పేసి ఇంకా నేను వెళ్ళి అమ్మకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. కాకపోతే సాటర్డే ఏడు శనివారాల వ్రతంలో ఎనిమిదో వారం కాబట్టి నేను పూజ చేసుకోవాలి ఖచ్చితంగా ఇంట్లో, ఇంకా స్కిప్ చేయొద్దు ఈ వారం అని చెప్పేసి మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఇంకా నేను చక్కగా ముందైతే ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఫస్ట్ దేవుని పని చేద్దాం అనుకున్నాను, అది అయిపోయినా వంట పనికి వద్దాం అనుకున్నాను. కానీ ఇంత మీ వెళ్ళటం దేవుని పని చేసుకుంటే టైం ఎక్కువ లేట్ అయిపోతే ఎట్లా అని చెప్పేసి వంట చేసేసిన అనుకోండి, అన్నీ మా హస్బెండ్కి బాక్స్ కట్టేసాను అనుకోండి, నాకు పని అయిపోతుంది. పాప ఎలాగో హాఫ్ డేనే వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో నేను అయితే అమ్మ వాళ్ళ ఇంటికి చక్కగా వెళ్ళేసి అమ్మకి హెల్ప్ చేసేసి ఈవినింగ్ వచ్చేద్దామని చెప్పి నా ప్లాన్ సాటర్డే రోజు. కానీ మీరు వాళ్ళ టైంలో నాకు ఆల్రెడీ మధ్యలో టూ వీక్స్ స్కిప్ చేశాను. ఒక వీక్ పీరియడ్స్ ఉండే ఒక వీక్ కుదరలేదు. సో అందుకని ఇంకా ఎయిత్ వీక్తో ఈ ఇంకా ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ అయిపోతుంది ఒక సెక్షన్ అని చెప్పేసి ఇంకా చేద్దామని ఎర్లీ మార్నింగ్ లేసాను. లిటరల్లీ చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది, లెగ్స్ పెయిన్ వస్తుంది, చేత కావట్లేదు యాక్చువల్లీ. ఎందుకంటే పొద్దున ఇంట్లో పని చేసుకోవాలి, వెళ్ళాలి, అక్కడ పని చేయాలి, ఈవినింగ్ రావాలి, మళ్ళీ రాగానే గిన్నెలు బట్టలు, పాప స్కూల్ నుంచి వస్తుంది, మళ్ళీ ఈవినింగ్ డిన్నరు, ఇంక ఈ ప్రిపరేషన్స్, మళ్ళీ తెల్లారికి వంట ఏం చేయాలని చెప్పి ఆ ప్రిపరేషన్స్, హెట్రిక్గా ఉంది చాలా పని. ఏముందిలే అనుకుంటారు చూసేవాళ్ళు, కానీ చేసే వాళ్ళకే తెలుస్తుంది. సలహాలు వంద మంది వంద రకాలుగా ఇస్తారు, కానీ అవి మన వరకు వచ్చే వరకు వేరే రకంగా ఉంటుంది కదండి. ఇది ఎంతమంది అగ్రి చేస్తారు కామెంట్ చేయండి. అండ్ ఒక ఫ్యామిలీకి ఒక ఇంటి పెద్ద మిస్ అయితే ఎంత కష్టమో మీలో ఎవరైనా అది ఫీల్ అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. సో మా నాన్నని మేము చాలా మిస్ అయిపోతున్నాం. మిస్ అవ్వడం కంటే కూడా ఇంకా మా మా శరీరంలో ఒక భాగం వెళ్ళిపోయింది అని చెప్పేసి మాకు చాలా బాధగా ఉంది. ఇంకా నేను సాటర్డే నా ముందు కిచెన్ అంతా అంతా క్లీన్ చేసుకొని బయటంతా కడిగి ముగ్గులు పెట్టుకొని కడపలు కడిగి ముగ్గులు పెట్టుకొని ఇంకా హస్బెండ్కి నిమ్మకాయ పులిహోర చేశాను. ఇంకా టిఫిన్ కింద గోధుమ రవ్వ ఉప్మా చేసేసాను. సో మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుని పనులు చేస్తున్నాను. ఇంకా సాటర్డే కావున నాకు ఖచ్చితంగా ఏడు శనివారాల వ్రతంలో ఎయిత్ వీక్ కాబట్టి చాలా పనులు ఉంటాయి కదా. పిండి ప్రమిద కోసం పిండి ప్రమిద చేసుకోవాలి, ప్రసాదం చేసుకోవాలి, అవన్నీ చేసుకోవాలి కదా. సో ఇదంతా కూడా నేను నిన్న వ్లాగ్లోనే పెట్టేశాను. సాటర్డే ఏడు శని శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో ఎనిమిదవ వారం పూజా విధానం ఎలా చేయాలని చెప్పేసి ఆల్రెడీ నిన్న పోస్ట్ చేసేసేసాను. ఇంకా ఇది అక్కడితో కాకుండా అక్కడి నుంచి నైట్ వరకు ఇంకా నా బాధ్యతలు ఇంకెన్ని అయ్యాయి, ఏమయ్యాయి అని చెప్పేసి ఇంకా అదొక వ్లాగ్ చేద్దామని చెప్పి వ్లాగ్ చేస్తున్నాను. ఒక అమ్మాయికి ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయండి. సో అది అందులోనూ పెళ్ళైన అమ్మాయికి హస్బెండ్ చూసుకోవాలి, పాపని చూసుకోవాలి, తన సంసారం చూసుకోవాలి. అంతేకాకుండా ఆడపిల్లలకి ముఖ్యంగా తల్లిదండ్రులతో ఎఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా ఇంకా నాకు ఇంకా దగ్గర ఉండడం వల్ల, ఇంకా మా నాన్నని కోల్పోవడం వల్ల అమ్మ ఒంటరిగా ఉండడం అనేది చాలా కష్టమైపోతుంది అమ్మకు కూడా. అందుకనే మా దగ్గరికి లేదా అక్క దగ్గరికి వచ్చి ఉంటుంది. కాకపోతే ఇంకా అక్క కార్యక్రమం నాన్నది మంచిగా చేసేసినాం అనుకోండి అయిపోతుంది. ఇంకా ఖచ్చితంగా ఇల్లు శుద్ధి చేసుకోవాలి కాబట్టి పెయింటింగ్స్ అనేవి స్టార్ట్ చేసాము. ఇంకా ఇల్లు అయితే అంత క్లీనింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా. సో దులపాలి, సున్నాలు వేయాలి, పెయింట్స్ వేయాలి, మళ్ళీ తీసిన సామాన్ని తీసిన దాంట్లో పెట్టాలి. చాలా పనులు ఉంటాయి. ఒక సున్ పెయింట్స్ వేయాలంటే అంత ఆషామాషి విషయం ఏం కాదు. ఒక కోటింగే కదా ఏముందిలే అని చెప్పేసి జనాలు సలహాలు ఇస్తున్నారు మాకు. అవును, ఒక కోటింగే కాదనము, కానీ అది ఎంత పని ఉంటుందో చేసే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి చెప్పే వాళ్ళకి కాదు. ఏమంటారు, కాదంటారా? అలా ఇంట్లో పూజ అయితే సక్సెస్ఫుల్గా హ్యాపీగా మంచిగా ఏడు శనివారాల వ్రతంలో ఎనిమిదో వారం చేసేసుకొని హ్యాపీగా గుడికి అయితే వెళ్ళిపోయాను. సో గుడికి కూడా వెళ్ళేసి ప్రదర్శనలు చేసేసి పిండి ప్రమిద దీపం కొండెక్కిన తర్వాత ఒత్తుల్ని చెట్టు మొదల్లో వేసి పిండి ప్రమిదని ఆవుకు నైవేద్యంగా పెట్టేసి, ఇంకా నిన్న సుబ్రహ్మణ్య షష్ఠి ఉండే కదా, అలాగే సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ కూడా ఒక ఐదు ప్రదక్షిణాలు చేసేసుకొని చక్కగా అక్కడ ఒక పది నిమిషాలు కూర్చొని ఇంకా మళ్ళీ ఇంటికి రాగానే కాస్త రిలీఫ్ అవుదాం అనుకునేసరికి ఫోన్ ఇంటి దగ్గర నుంచి పెయింటింగ్ వాళ్ళు వస్తున్నారు, వస్తున్నావా బిడ్డ అని చెప్పేసి ఇంకా చక్క చక్కగా మళ్ళీ బయలుదేరిపోయాను ఆటోలో. సో అలా వెళ్తుంటే అన్నీ నానా జ్ఞాపకాలే నాకు almost. So I love my daddy అండి. సో నా జనరల్గా అమ్మాయిలంతా కూడా తండ్రి కూర్చో ఉంటారు కదా, సో నేను కూడా అంతే. నాన్న కూర్చోమంటే కూర్చునేదాన్ని, నాన్న నిలబడమంటే నిలబడేదాన్ని. సో నేను ఎంత నాన్న లవ్ చేసేదో నాన్న దగ్గర నుంచి కూడా నాకు ఆ లవ్ డబుల్ ట్రిబుల్ వచ్చేది. సో చాలా గారాల పట్టిగా చాలా హ్యాపీగా ముద్దుగా గారాబంగా పెంచారు, పెద్ద చేశారు, కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, పెళ్లి చేశారు.
పాప పుట్టాక ఇరవై ఒకటి చేశారు, అన్ని కార్యక్రమాలు చేశారు. ఇంకా మనవళ్ళు మనవరాళ్ళతోని హ్యాపీగా భార్యతోని కొద్దిగా లైఫ్ని ఇక మిగతా అంటే పెళ్ళైన కొత్తలో మనం హస్బెండ్తోనే కొంచెం ప్రైవసీ లైఫ్ని మెయింటైన్ చేసామంటే ఆ తర్వాత మనకు వచ్చిన రెస్పాన్సిబిలిటీస్తోని అంత ప్రైవసీ లైఫ్కి కొంచెం దూరం అయిపోతాము. తర్వాత మళ్ళీ మనకంటూ మన పిల్లలు పుట్టాక వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత అంటే వాళ్ళకి పిల్లలు పుట్టేంత వరకు మనము ఇంకా చాలా బిజీగా ఇంకా మన ప్రయాణం అనేది కొనసాగుతూ ఉంటుంది. వన్స్ వాళ్ళకి పిల్లలు పుట్టాక వాళ్ళు ఒక వాళ్ళకి కనీసం ఒక టూ త్రీ నుంచి ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ వచ్చే వరకు అప్పటి వరకు కూడా ఉండే రెస్పాన్సిబిలిటీస్ ఉంటూనే ఉంటాయి. మళ్ళీ ఇంకా అందులోని ఈ జనరేషన్ పిల్లలతో ఇంకా ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటూ ఉంటాయి. సో ఇంకా సిక్స్టీ వచ్చాక ఇంకా అప్పుడు మనము మళ్ళీ పెళ్ళైన కొత్తలో మన హస్బెండ్తోని చిరాకులు ప్రేమలు ఎలా ఉంటాయో సిక్స్టీ ప్లస్ వచ్చినాక మళ్ళీ అవి మళ్ళీ ఫస్ట్కి వస్తాయి అన్నమాట. సో ఆ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాం మనం పార్ట్నర్తోని. కానీ ఆ టైంలోనే మన పార్ట్నర్ మిస్ అయితే ఎంత బాధగా ఉంటుంది. సో అదే మా అమ్మ అనుభవిస్తుంది. ఇంకా ఇప్పుడు వాళ్ళని చక్కగా హ్యాపీగా బయటికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, దేవస్థానాలు తిరుగుదాము, పుణ్యక్షేత్రాలు తిరుగుదాం అనుకుని అనుకునే స్టేజ్లో సో హఠాన్ మన మరణంతో నాన్న మాకు దూరం అవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం అన్నమాట. సో ఇంటికి వెళ్ళాక ఇంకా మమ్మీకి కూడా కొంచెం హెల్త్ బాగుండట్లేదండి, బీపీ ఎక్కువ అవ్వడం, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులతోని. ఇంకా ఈరోజు అయితే వంట ఏం చేయాలి, సాటర్డే కదా, ప్యూర్ వెజ్ అనమాట. ఇంకా సంతోష్ ఫ్యామిలీ దాబా ప్యూర్ వెజ్ రెస్టారెంట్తోని మేమైతే కొంచెం పన్నీర్ బిర్యానీ అలాగే గోబీ మంచూరియా ఆర్డర్ పెట్టుకొని మధ్యాహ్నం లంచ్ కానీ చేసాము. సున్నాలు వేస్తున్నామంటే ఇల్లు ఎంత చిందరవందరగా ఉంటుంది. ఇంకా ఆ టైంలో వండుకోవాలి, పెట్టుకోవాలి, తినాలి అంటే చాలా కష్టం. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వాటితో అడ్జస్ట్ కావాల్సిందే. సో మేము కూడా అంతే, ఇలా కొంచెం ఫుడ్ బయట నుంచి తెప్పించుకొని తిన్నాము. సో జనరల్గా నేను ఈ మధ్యన బయట ఫుడ్ ఎక్కువ తినట్లేదు, కానీ ఇంకా తప్పట్లేదు అనమాట. సో ఇంకా ఇంకా చూసారా మొత్తం ఆ సామాను అంతా బయట పెట్టి పెయింటింగ్స్ అయితే వేపిస్తున్నాము. ఇది పైన రూమ్లో ఉంటుందన్నమాట కొన్ని సామాన్లు. సో చాలా వరకు చాలా సామాన్ తీసేసాము. ఇంకా ఇల్లు క్లీన్ చేస్తున్నామంటే last two and half years బ్యాకే నాన్న వేయించారు, కొత్తగా ఉండే ఇల్లు పెయింటింగ్స్తోని. ఆ పెయింట్స్ అయిపోయిన వ్రతం చేసుకున్నాం. ఆ తర్వాత అదే ఇయర్ నుంచి కొంచెము నాన్న సిక్ అవ్వడం జరిగింది. సో ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇల్లు చాలా దుమ్ము పడిపోయిందనమాట. అసలు పెయింటింగ్స్ వేసినా కూడా కొంచెం డస్ట్ ఎక్కువగా ఉండే. సో అందుకని అంత దులిపి పెయింట్స్ అన్ని వేపించేస్తు వేపించేస్తున్నాం అనమాట. సో ఇంకా ఇంకా last time two and half years back వేయించినప్పుడు నేను మస్తు హెల్ప్ చేశాను. ఇప్పుడు అక్కడ మొత్తము కొన్ని సామాన్లు పెట్ట అంటే అవసరం ఉన్న అవసరం లేనివి తీసేసి అవసరం ఉన్నవి ఉంచినాము. ఆ అవసరం ఉన్న ఉంచిన వాటిలో కూడా ఇప్పుడు చాలా మట్టుకు తీసేసినాం సామాన్లు. ఇనుప సామాన్లు వాడికేయడము, లేకపోతే అమ్మేయడము అవన్నీ చేసేస్తున్నాం అనమాట. సో ఎందుకు అన్నెసెసరీ సామాన్లు ఉండదు, మా అమ్మ ఒక్కతే ఉంటుంది, అవన్నీ మెయింటైన్ చేయలేదు అని చెప్పేసి కొంచెమే షూట్ చేశాను. యాక్చువల్లీ అంత అంత డీప్గా షూట్ చేయలే నేను. సో అందుకే అది ఒక్కటే చూపించాను. ఇందాక ఒక ట్రంక్ పెట్టాను, నిన్న షార్ట్ పెట్టాను. అది మా అమ్మమ్మ వాళ్ళ అమ్మకి పెళ్ళైన కొత్తలో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అంటే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మకి ఇచ్చిన ట్రంక్ పెట్ట, అది కూడా అందులో కూడా ఏం లేవు. ఆమె దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని అది కూడా తీసేస్తుంది అనమాట. సో ఇంకా మళ్ళీ అన్ని పనులు ఒక ఫోర్ రూమ్స్ పెయింటింగ్ అయిపోయాయి రూమ్లో. ఇంకా కొంచెం సదిరేసేసి నేను మళ్ళీ ఇంటికి రిటర్న్ బయలుదేరాను అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు కొంచెం షూట్ చేశాను అంతే. నేను ఇంటికి వచ్చేసరికి సిక్స్ అయిన దగ్గర దగ్గర. ఇక మళ్ళీ సాయంత్రం పనులు ఉంటాయి కదా మనకు. ఇంకా పొద్దున తోమి పెట్టిన గిన్నెలు అట్లనే ఉన్నాయి, బోళ్ళు ఇచ్చి పెట్టినవి. సో వాటర్ అంతా పోయినాక సదురుకుందామని చెప్పి అట్లనే ఉన్నాయి. ఇంకా అవన్నీ సదరాలి. ఆ తర్వాత ఇంకా నేనైతే సాటర్డే కాబట్టి సాయంత్రం ఏదైనా స్వీటు ఫ్రూట్స్ ఉంటే తింటాను. సో ఇంకా మా హస్బెండ్కి పాప కోసం అయితే గోధుమ పిండి తడిపి పెట్టాను చపాతీలు చేద్దామని చెప్పేసి. ఇంకా అది అయితే కొంచెం సేపు నానని అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ గిన్నెలన్నీ సదరాలి, ఏడుపు వస్తుంది. సో అంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ ఇల్లంతా ఊడ్చేసేసి ఇంకా మళ్ళీ శనివారం సాయంత్రం కూడా నేను దీపారాధన చేసుకుంటాను. అప్పటికే టైం సెవెన్ టెన్ కావచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకుందామని చెప్పేసి ఇంకా పూజ కూడా చేసేసుకొని ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను. సో చపాతీ, ఇంకా యాక్చువల్ చపాతీలోకి కొంచెము నేను బేసిన్ కర్రీ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఓపిక లేకుండే, అందుకని సేమియా చేశాను. సేమియా చేస్తే నేను తింటాను, వాళ్ళు తింటారు. చపాతీలోకి సేమియా మంచిగా ఉంటుంది, ట్రై చేయండి, టేస్టీగానే ఉంటుంది వేడివేడిగా తింటే. సో ఒక ఆడపిల్లలకి ఒక తండ్రి ఇచ్చే ఎఫెక్షన్, లవ్ ఎవ్వరు ఇవ్వలేరండి ప్రపంచంలో. ఇక మా నాన్న లాస్ట్ రెస్పాన్సిబిలిటీ ఇది నాకు. అందుకని నేను నాకు రోజు టైర్డ్ అయిపోతున్నా కూడా నేను ఇంటికి వెళ్ళి ఈ పనులన్నీ చేస్తున్నాను. సో నాకు టైర్డ్ అవుతుంది, నాకు తెలుస్తుంది. ఈరోజైతే చాలా కాళ్ళు నొప్పులు, బ్యాక్ పెయిన్ అవుతుంది, కానీ అన్నీ భరించిన మా నాన్నైతే తిరిగి రాడు. కానీ ఇంకా ఆయన కార్యక్రమం చేయాలి కాబట్టి నేను మా అమ్మకి నాకు చేతనైనది నేను హెల్ప్ చేస్తున్నా. నా జోబుల నుంచి నేను డబ్బులు పెట్టి పెయింటింగ్స్ అయితే ఏం వేస్తలేం, అన్నీ ఆమె డబ్బులే, నాన్న సంపాదించినవే. కానీ అమ్మకి తోడుగా ఉండాలని చెప్పి నేను వెళ్తున్నాను అనమాట. సో అలా డిన్నర్ చేసేసి ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడితోనైతే సాటర్డే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. సో ఒక్కరోజు ఒక అమ్మాయి పొద్దున నాలుగున్నర నుంచి తన జర్నీ స్టార్ట్ చేసిందంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి టైం తొమ్మిది దాటిపోయింది. అప్పటి వరకు శ్రమిస్తూనే ఉంది తన వాళ్ళ కోసము. ఇన్నుంటాయి ఆడపిల్ల జీవితంలో. సో ఇంకా ఇంకొన్ని చపాతీలు మిగిలినవి ఉన్నాయి, దీనికి ఇంకా కొంచెం ఏదన్నా టిఫిన్ చేయాలి రేపు సండే రోజు. అలాగే మా వారికి పాపకి ఏదైనా డిన్నర్ లంచ్లోకి ఏదైనా చేసి వెళ్ళాలి. ఇంకా నాన్ వెజ్ చేసుకుంటూ కూర్చుంటే నాకున్న ఓసిడి జబ్బుకి ఇక్కడే లేట్ అయిపోతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి రేపు కిచెన్ సామాన్ అంతా క్లీన్ చేసేది ఉంది అమ్మ వాళ్ళ ఇంట్లో.
పెయింటింగ్స్ వేస్తున్నాం కాబట్టి సో ఆ పని కూడా చూసుకోవాలి. ఇంకా నైట్ డిన్నర్లోకి ఏదైనా నాన్ వెజ్ చూద్దాంలే అనుకుంటున్నాను. సో ఇక్కడితోనైతే సాటర్డే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నాలాంటి రెస్పాన్సిబిలిటీస్ మీలో ఎవరికైనా ఉన్నాయా కూడా కామెంట్ చేయండి. ఉంటే తీసుకోవాలంటే తప్పదు, మన కన్నా పెంచినందుకు తల్లిదండ్రుల కోసం మనం ఈ విధంగా రుణం తీసుకోవాల్సిందే. ఏమంటారు, కాదంటారా? సో రేపు మళ్ళీ సండే వ్లాగ్తో మళ్ళీ మండే మీకు కలుస్తాను. అంతవరకు thank you.